హాయ్ అండి, నమస్తే. Welcome to cooking and gardening vlogs. పిల్లలకి ఎంతో ఇష్టమైన చాట్ అయితే ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. ముందుగా బఠానీని ఒక పావు కేజీ అయితే తీసుకొని ఒక 8 గంటలు అయితే నానబెట్టుకోవాలి. కుక్కర్లోని 5-6 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత పక్కనైతే పెట్టుకోవాలి. మనం బంగాళదుంపలు కూడా ఒక పెద్ద సైజు బంగాళదుంపలు నేను రెండు వేరేగా ఉడికితే ఉడకబెట్టుకోవాలండి. ఇవి రెండు కలిపితే మెత్తగా అయిపోతాయి. ఈ ఉడికిన బఠానీని మనం సగం పేస్ట్ లాగా అయితే తయారు చేసుకోవాలి. చాట్ ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, సగం పేస్ట్ తయారు చేసుకోవాలి. ఎక్కడా పలుకులు లేకుండా మెత్తటి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోండి. మిగిలిన సగం కూడా అలా ఉంచేసుకోవాలి. ఇలా ఉడికించిన తర్వాత ఇలా ఉంచాం కదా, ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని కొంచెం ఒక 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూను జీలకర్రను అయితే యాడ్ చేసుకోవాలి. ఈ జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని అయితే చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకోవాలి. ఇది ఇలా వేగిన తర్వాత చిన్న పీసెస్ అయితే కట్ చేసుకోవాలండి. ఒక పెద్ద ఉల్లిపాయనైతే నేను వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి టమాటా అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఇది కూడా పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు బాగా వేగిన తర్వాత పచ్చివాసన పోయి మనకి మంచి కొంచెం రంగు అయితే రావాలండి. ఉల్లిపాయలు రెండు వేసాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాము. ఈ రెండు కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు టమాటాలని ఒక పెద్ద సైజు టమాటాని నేనైతే వేసుకుంటున్నాను. ఈ టమాటా కూడా బాగా మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే మనం ఉల్లిపాయలు టమాటాలు ఇవన్నీ వేసాం కదా, కొంచెం బేగా ఫ్రై అయిపోతుంది. ఇలా వేగిన తర్వాత మనం మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ ఆయిల్ అంతా సెపరేట్ అయిపోయి బాగా ఫ్రై అయితే అయిపోయిందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్లు నేను కారం అయితే వేసుకున్నానండి. మీకు కారం తక్కువ కావాలనుకుంటే కొంచెం తగ్గించి అయితే వేసుకోండి. కొంచెం స్పైసీగా ఉండాలనుకుంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. 2 స్పూన్లు ధనియాల పొడి అయితే వేసుకున్నాను. ఇక్కడ ఒక సీక్రెట్ అయితే వేస్తున్నానండి. పావుబాజీ మసాలా కూడా ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. ఇది వేయడం వల్ల చాట్కి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఒక స్పూను జీలకర్ర పొడి కూడా వేసుకోవాలండి. ఇలా మూత తీసిన తర్వాత చూసారు కదా, అంతా మనం వేసినవన్నీ కూడా బాగా మగ్గి మంచి కలర్ అది వచ్చింది చూసారు కదా. ఇప్పుడు బఠానీని పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని మిగిలిన బఠానీ కూడా వాటర్తో పాటు ఇలా వేసేసుకోండి. వాటర్ కూడా అలా సరిపోతుంది ఈ బఠానీలోకి. మనం కొంచెం చిక్కగా ఉన్నదనుకోండి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. సాల్ట్ అది కూడా చూసి యాడ్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ కొంచెం వాటర్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత అలా ఉడుకుతుంటుండగా కొంచెం చిక్కబడిపోతుందండి చాట్ కదా. ఇప్పుడు బంగాళదుంపల పేస్ట్ కూడా వేసుకోవాలి.
ఈ బంగాళదుంపల పేస్ట్ని కూడా బాగా వేసిన తర్వాత మనం ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇలా గ్రేవీలాగా రెడీ అవుతుంది. మీకు ఇక్కడ వాటర్ అది చూసుకొని వేసుకోండి. ఇక్కడ చాట్ మసాలా అయితే ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నానండి. చాట్ మసాలా వేసుకుంటే దీనికి మనం ఇందులోని ఈ మసాలాలన్నీ బాగా పట్టేంత వరకు కలుపుతూ మనం సిమ్లో పెట్టుకొని మరొక 10 నిమిషాలు మనం మూత పెట్టుకొని ఇక్కడ సాల్ట్ అది చూసుకొని కొంచెం వాటర్ అయితే పడితే చూసుకొని మళ్ళీ మూత అయితే పెట్టి ఒక్క 10 నిమిషాలు ఉడికితే మంచి టేస్ట్ అయితే వస్తుందండి. కొంచెం లాస్ట్లోని కొత్తిమీర అయితే యాడ్ చేసుకోండి. ఇలా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుతూ కొంచెం ఒక స్పూను గరం మసాలా దించేసే ముందు గరం మసాలా ఒక స్పూన్ అయితే వేసుకోండి. ఈ గరం మసాలా కూడా వేసిన తర్వాత అంతా కలుపుకొని సిమ్లోనే అవ్వాలండి. అంతేనండి, అయిపోయింది. ఇలా మూత పెట్టుకొని చూసారు కదా, మంచి కలరు అన్నీ మీకు స్మెల్ అంతా కూడా వచ్చేస్తుంది. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంటే సరిపోతుంది. చాలా టేస్ట్ బండి మీద ఎలాగైతే ఉంటుందో అంతకన్నా టేస్ట్ చాలా బాగుంటుందండి. మన ఇంట్లో చేసుకొని చక్కగా ఇలాంటివన్నీ పిల్లలకి మనం పెట్టొచ్చండి. ఇవన్నీ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొత్తిమీర ఇవన్నీ గార్నిష్ చేసుకొని చక్కగా తినే ముందు వేడివేడిగా నిమ్మకాయ కూడా పిండుకొని తింటే ఆ టేస్టే వేరండి. మనం ఇంట్లో ఇలా రకరకాలుగా చాట్లని ఇలా ప్రిపేర్ చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇలా ఈవినింగ్ టైం అప్పుడు హాలిడేస్ అవి స్టార్ట్ అవుతుంటాయి కదా. ఇప్పుడు ఇందులోకి సేవ్ కూడా వేస్తున్నానండి. లాస్ట్లో ఫైనల్గా నిమ్మకాయ అయితే వేసుకోవాలి. అంతేనండి, అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.